ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ saibaba వల్ల అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నాను. ఆ saibaba మాట నా నోట, ఎవరైతే నన్ను శరణు వేడి భక్తి విశ్వాసాలతో నన్ను పూజిస్తారో, నన్నే స్మరిస్తారో, నా రూపమును తమ మనసునందు నిలుపుకుంటారో వారిని దుఃఖ బంధనములను నుండి తప్పిస్తాను. నన్ను నమ్ము బిడ్డ, నీకోసమే ఈ మాట చెప్తున్నాను. నీ కష్టాలన్నీ తీర్చెదను. నన్ను నమ్మి నన్ను పూజించు బిడ్డ అంటూ ఆ సాయినాథుడు మనకు చెప్తున్నాడు. మనము సాయినాథును నమ్మినట్లయితే సాయినాథుడే మన దుఃఖాలని తీరుస్తాడు. నా నమ్మకం జరిగింది. మీరు కూడా నమ్మితే ఓం సాయిరామ్ అని కామెంట్ చెయ్యండి. ఓం సాయిరామ్.